నమస్తే friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీకు నేను చూపిస్తున్న ఈ dress blouse pieces తోటి stitch చేశానండి. రెండు బ్లౌజ్ పీసెస్ తోటి నాకు ఇంత బాగా dress అయింది. లెంత్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఈ వీడియోలో 36 సైజ్ నుండి 40 సైజ్ వరకు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలన్నది కూడా నేను చూపించానండి. ఇంకా అలాగే కొన్ని చిన్న చిన్న టిప్స్ని కూడా ఈ వీడియోలో షేర్ చేశాను. వీడియో ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోతోటి మాకు అవసరం లేదు అని అనుకుంటే మాత్రం వీడియోని స్కిప్ చేసేయచ్చండి. సో నేను ఆల్రెడీ ఈ నెక్ నేను ఇంతకుముందు రెండు డ్రెస్లకు కూడా పెట్టానండి. మళ్ళీ సేమ్ నెక్ని నేను ఈ డ్రెస్కి కూడా stitch చేశాను. ఎందుకంటే కొంచెం ఇది కొంచెం బయటికి వేసుకెళ్ళడానికి ఇంకా అలాగే కొంచెం గ్రాండ్గా ఉంది కదండి. సో అందుకని ఈ నెక్ నాకు కొంచెం సెట్ అయింది అనేసి నేను ఈ డ్రెస్కి కూడా ఇదే నెక్ నేను stitch చేసుకున్నాను. చూసి ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.
మీరు చూస్తున్న ఈ క్లాత్ వచ్చేసి బ్లౌజ్ పీసెస్ అండి. ఇది తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తే ఈ బ్లౌజ్ పీసెస్ ఇచ్చారు. సో ఇది మా అమ్మకు ఒకటి నాకు ఒకటి ఇచ్చారు. సేమ్ కలర్ ఇంకా సేమ్ ప్యాటర్న్ అనమాట. సో మా అమ్మ dress కుట్టుకో అనేసి నాకు ఇచ్చేసింది. సో ఈరోజు ఈ క్లాత్ తోటి నేను dress అయితే stitch చేస్తానండి. ఇవి పన్నా కొంచెం పెద్ద పన్నానేనండి. కాకపోతే చూస్తున్నారు కదా, ఇవి నార్మల్గా అయితే ఇలాగ పొడుగ్గా వస్తే బాగుంటుంది. కానీ ఇలాగ పొడుగ్గా వస్తే ఏమైతే కొద్దిగా లెంత్ చిన్నగా వస్తుంది. కాబట్టి నేను ఇలాగా వీటిని అడ్డంగానే వేస్తున్నాను. సో ఈ కుర్తీకి నేను భుజము ఫుల్ షోల్డర్ తీసుకుంటున్నానండి. నాది ఫుల్ షోల్డర్ 14 ఇంచెస్. సో నేను 7 ఇంచుల దగ్గరికి మార్క్ అయితే చేసేసుకుంటున్నాను ఇలాగ. సో 7 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ మార్క్ చేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు ఇలా డౌన్ చేసుకోవాలి. మనకి షోల్డర్ కొంచెం క్రాస్గా ఉంటుంది కదండి, అందుకని. సో ఇలా ఫస్ట్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే, మీరు నెక్ ఎంత అయితే తీసుకుంటున్నారో దాన్ని బేస్ చేసుకొని మార్క్ గీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా క్రాస్గా ఒక లైన్ అయితే గీసుకోండి. నేను నెక్ అయితే 4 ఇంచెస్ తీసుకున్నానండి. సో 4 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని ఇలాగా 4 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ అయితే గీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నుండి మనము ఆర్మ్ రౌండ్ మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ నుంచి నేను 7 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుంటున్నాను. 7 ఇంచెస్. నెక్స్ట్ 7 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత నా అప్పర్ చెస్ట్ కొలత వచ్చేసి 38 ఇంచెస్ అండి. సో 38 మనం 4 పార్ట్స్ చేస్తే ఎంత వస్తుందంటే 9.5 వస్తుంది. సో సో నేను 9.5 దగ్గరికి ఒక మార్క్ తీసుకున్నాను. అలాగే ఒక 2 ఇంచెస్ ఖర్చుకి తీసుకున్నాను.
ఇక్కడైతే నా చెస్ట్ కొలత ప్రకారంగా తీసుకున్నాను కదండి. ఇప్పుడు మీ చెస్ట్ కొలత ఎంత ఉందో దాన్ని 4 పార్ట్లు చేసి ఇక్కడైతే మార్క్ చేసుకోండి. ఒకవేళ 36 ఉంటే ఇక్కడ 9 దగ్గరకు మార్క్ చేసుకోండి, లేదంటే 40 ఇంచులు ఉంటే 10 దగ్గరికి మార్క్ చేసుకోండి. అలాగా మీ అప్పర్ చెస్ట్ కొలతను బట్టి అయితే ఇక్కడ మార్క్ చేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు ఈ పార్ట్కి ఈ 7 ఇంచెస్కి ఎక్కడైతే హాఫ్ వస్తుందో ఇలాగా ఎక్కడికైతే హాఫ్ వస్తుందో అక్కడికి ఒక లైన్ గీసుకొని ఇటు మనకు లోపల సైడ్ ఒక హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకుంది ఏంటంటే మనకి ఇటు ఫ్రంట్ సైడ్ ఆర్మ్ రౌండ్ అనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడ ఈ 2 పాయింట్స్ కలిసేటట్టుగా కర్వ్ స్కేల్ తోటి కర్వ్ అయినా తీసుకోండి. ఇది చంక రౌండ్ వచ్చేస్తుంది. ఫ్రంట్కి వచ్చేసి ఇక్కడ ఇక్కడ కొంచెం ఇక్కడ నుంచి లైట్గా ఇలా కర్వ్ ఇవ్వండి. ఇది ఫ్రంట్ కర్వ్ అవుతుంది. నెక్స్ట్ మన వేస్ట్ దగ్గరికి 14 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇంకా అలాగే ఇక్కడ కట్స్ ఎక్కడైతే ఇస్తామో అక్కడ దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. మామూలుగా కట్స్ కొంతమంది పైకి పెడతారు, కొంతమంది కిందకి పెడతారు. నేను 22 ఇంచెస్ దగ్గరికి కట్ అయితే ఇస్తున్నానండి. నెక్స్ట్ నా నడుము కొలత వచ్చేసి 36 ఇంచెస్ అండి. సో 4 పార్ట్స్ చేస్తే 8.5 వస్తుంది. ఇక్కడ 8.5 దగ్గరకు మార్క్ చేసుకొని 2 ఇంచులు ఖర్చుకి తీసుకున్నాను. అలాగే ఇక్కడ హిప్ దగ్గర నేను కొంచెం లూజ్గానే పెడతానండి, టైట్గా వేసుకోను. సో నేను ఇక్కడైతే ఇక్కడ 10 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని ఇక్కడ మాత్రం 1.5 ఇంచ్ మాత్రమే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మనం ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఖర్చు అవసరం లేదండి. మీ హిప్ మెజర్మెంట్ ఎంత ఉంటుందో దాన్ని బట్టి మీరు ఒక 1, 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇక్కడ 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని సరిపోతుంది. ఇక పొడవు మనకి ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ అయితే ఇచ్చుకోండి. ఇక్కడ నేను స్ట్రేట్ కట్ లాగా కాకుండా లైట్గా కర్వ్ ఇచ్చానండి. అంటే ఇక్కడ నేను 12.5 ఇటు చూస్తారా, 12.5 దగ్గరికి మార్క్ తీసుకున్నాను. 12.5 మార్క్ తీసుకొని ఇక్కడ స్ట్రేట్గా ఒక లైన్ అయితే గీసుకున్నాను. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని నేను కట్ చేసుకుంటాను. అన్ని డ్రెస్సెస్కి ఇలాగే ఉంటుందండి. మన చెస్ట్, మన నడుము, మన హిప్ ఈ 3 మెజర్మెంట్స్ తోటే మనము ఇక్కడ తీసుకోవాలి. ఇప్పుడు ఇది నేను చెస్ట్ 38 ఇంచెస్కి తీసుకున్నాను. 38 కాకుండా 36 అనుకోండి ఇక్కడికి వస్తుంది. అది 32 అనుకోండి ఇక్కడికి వస్తుంది. సో యాజ్ it is అన్నీ కూడా అదే మెజర్మెంట్స్ అండి. మనకి నడుం దగ్గర ఎంత అవుతుందో దాన్ని 4 పార్ట్స్ చేసుకోండి. హిప్ దగ్గర ఎంత ఉంటుందో దాన్ని 4 పార్ట్స్ చేసుకొని ఇప్పుడు నేను చూపించేటట్టుగానే మీ మెజర్మెంట్స్ ప్రకారంగా మీరు ఇక్కడ మార్క్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలండి.
ఇక కట్ చేయగా మిగిలిన ఈ సైడ్ ముక్కలతోటి నేను హ్యాండ్స్ని అయితే కట్ చేసుకుంటున్నానండి. నేను హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకుంటాను అన్నది వీడియోలో నేను క్లియర్గా కొలతలతోటి చూపించాను. ఎవరన్నా చూడకపోతే ఆ వీడియో చూడండి, మీకు హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది.
నేను కూడా స్టిచ్చింగ్ చేసేటప్పుడు స్టార్టింగ్లో ఇలాగ లైనింగ్ని ఇంకా అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని ఫస్ట్ స్టిచ్ చేసుకొని అప్పుడు కుట్టేదానండి. అలాగ మనకి చాలా టైం టేకింగ్ అవుతుంది. ఇప్పుడు చాలా ఈజీగా ఏమన్నా గ్లూ తోటన్నా ఇలాగా అంటించేసుకోండి, లేదంటే ఇలా క్లాత్ మనము ఈక్వల్గా కట్ చేస్తాం కాబట్టి ఇలా దగ్గరగా పెట్టుకొని కూడా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. చూస్తారా, ఇది నెక్ కుట్టేసుకున్నాను. నెక్ కూడా మళ్ళీ సేమ్ నెక్ పెట్టుకున్నానండి. అంటే అవన్నీ కొంచెం ఇంట్లో వేసుకునే డ్రెస్సెస్ కదా, సో వాటికి కూడా ఇలాగా స్క్వేర్ నెక్ ఇచ్చి స్టిచ్ చేశాను. ఇంక ఇది కొంచెం కొద్దిగా గ్రాండ్గా ఉంటుంది కాబట్టి దీనికి కూడా సేమ్ నేను స్క్వేర్ నెక్ ఇచ్చి ఫ్రంట్లో స్కాలప్ ఇచ్చాను. ఇక ఇటు సైడ్ కూడా నేను హ్యాండ్ స్టిచ్ చేసుకుంటానండి. హ్యాండ్ కూడా నేను ఇక్కడ ఏమి లైనింగ్ ఇంకా అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమి నేను జాయిన్ చేసుకోలేదు. జాయిన్ చేసుకోకుండా ఇలాగా పెట్టేసుకొని హ్యాండ్ని స్టిచ్ చేసుకుంటాను. ఇలాంటి రా సిల్క్ లేదంటే సిల్క్ మెటీరియల్స్ని మనము కుట్టుకున్న తర్వాత ఏమవుతుందంటే ఇలా లోపల సైడ్ చూస్తారా, ఇలా లోపల సైడ్ కొంచెం పిగిలినట్టు అవుతుందండి. ఇలా పిగలకుండా ఉండాలి అంటే మనం ముందు మెయిన్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇటు సైడ్కి కూడా ఇలాగా చిన్నగా స్టిచ్ వేసుకోవాలి. ఇటు చూడండి, ఇలాగా ఇలా స్టిచ్ వేసుకుంటే ఏమవుతుందంటే మనకి ఇది పిగిలిపోయినా కూడా ఇక్కడ వరకే ఆగిపోతుందండి. ఇక్కడ వరకు వెళ్ళి మనకి ఇక్కడ క్లాత్ పిగిలినట్టు లేదంటే ఇట్లా చీలినట్టు రాదనమాట. సో ఇలాగ ఎడ్జ్లో ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. అదే మీకు జిగ్జాగ్ మిషన్ ఉంటే ఇక్కడ జిగ్జాగ్ వేసుకున్నా కూడా మనకి ఇక్కడ లాక్ అయిపోతుంది అనమాట. ఇది చూస్తారా, ఇప్పుడు ఇక్కడ వరకే ఈ క్లాత్ వెళ్ళినా కూడా ఇక్కడ వరకే ఆగిపోతుంది, దీన్ని దాటి వెళ్ళదనమాట. అందుకు ఎడ్జ్లో కూడా ఒక స్టిచ్ ఇలాగా వేసుకోండి. హ్యాండ్స్ స్టిచ్ చేసేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారా, హ్యాండ్ స్టిచ్ చేసుకొని ఇలాగ లాక్ వేసుకున్నాను, నెక్ కూడా కుట్టేసుకున్నాను. ఇక ఇలాగ సైడ్స్ జాయిన్ చేసేసుకోవడమేనండి. మనకి కటింగే కొంచెం టైం టేకింగ్, కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడేమో నేను ఈక్వల్గా పెట్టాను, అటు సైడ్కి చూస్తున్నారా ఒక 1.5 ఇంచ్ లైనింగ్ ఎక్స్ట్రా పెట్టాను.
ఎందుకు అలా పెట్టుకోవాలి అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కన్నా లైనింగ్ ఒక 1 ఇంచ్ మినిమం 1 ఇంచ్ అన్న ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఎందుకు అంటే కొంచెం ఇది మనం ఎంత వాటర్లో దీన్ని నానబెట్టి ఆరేసినా కూడా కొంచెం మళ్ళీ షింక్ అయినట్టు అవుతుంది మళ్ళీ ఇంకొకసారి మనం వాష్ చేసినప్పుడు. అందుకు కొంచెం కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకుంటే మళ్ళీ మనం నెక్స్ట్ టైం వాష్ చేసినప్పుడు దీనికి ఈక్వల్గా అయిపోతుందన్నమాట. లేదంటే మనకి సైడ్స్ కుట్టిన తర్వాత కొంచెం ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ లోపలికి వెళ్తున్నట్టు కొంచెం లాగేసినట్టు ఉంటుందన్నమాట. అందుకని లైనింగ్ని అయితే ఒక 1 ఇంచ్ ఇక్కడ నుంచి నడుం నుంచి ఇలా కిందకి వచ్చే వరకు ఒక 1 ఇంచ్ మాత్రం ఎక్స్ట్రా మనం పెట్టుకోవాలి. సో ఇప్పుడు నేను ఇలాగ సైడ్స్ జాయింట్ చేసేసుకొని ఇక్కడ సైడ్కి కూడా స్టిచ్ చేసేసుకుంటానండి. సో dress అయితే అయిపోతుంది.
చూస్తున్నారు కదండి, ఈ డ్రెస్కి నేను నా దగ్గర ఉన్న లెగ్గిన్ చున్నీతోటి పేరప్ చేశాను. స్టిచ్చింగ్ వస్తే ఇలాగా మనకి బ్లౌజ్ పీసెస్ పెడితే వాటితోటి ఇంత బాగా డ్రెస్సెస్ని మనమే స్టిచ్ చేసుకోవచ్చండి. సో మీరు కూడా తప్పకుండా ఇలాగ ట్రై చేయండి, చాలా బాగా మీకు కూడా సెట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.